నమస్తే అన్న,
డైరీ ఫామ్ పేరు చెప్పండి.
Manikanta dairy farm అన్న, సంకటోన్పల్లి విలేజ్ మాది వచ్చేసి ఆమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్.
ప్రజెంట్ ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
ప్రజెంట్ పద్నాలుగు ఆవులు ఉన్నాయన్న.
పొద్దుగాల ఎన్ని ఆవులు వచ్చినాయి?
పద్నాలుగు ఆవులు వచ్చినాయన్న.
ఎన్ని సేల్ అయినాయి?
అందులో మనకు ఏడు ఆవులు సేల్ అయినాయన్న.
ఏడు ఆవులు సేల్ అయినాయి, ఇంకేడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు ఉన్నాయన్న.
ఓకే అన్న. అన్న రెండు ఎన్ని అవుతుంది అన్న?
ఇది వచ్చేసి ఫ ఫస్ట్ ఈతన, ఫస్ట్ యాక్టివేషను.
ఇది ఫస్ట్ యాక్టివేషన్. ఇది ఎన్నో లాక్టేషన్?
ఇది వచ్చేసి సెకండ్ యాక్టివేషన్ అన్న.
Second lactation. ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది? ఇది
ఇది వచ్చేసి నాలుగు పండ్ల మీద ఉంది, ఇది రెండు పండ్ల మీద ఉందన్న.
ఇది నాలుగు పళ్ళు, ఇది రెండు.
రెండు పండ్ల.
ఏం రేటు చెప్తారు అన్న ఇది రెండు?
ఈ ఫస్ట్ యాక్టివేషన్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నాం అన్న. ఇది
ఇది ఉందా సేల్ అయిపోయిందా ఫస్ట్?
ఇది ఉందన్న, ఉంది.
ఇది ఉందా? ఇది రెండు ఉన్నాయా?
ఇది కూడా ఉందన్న, ఉన్నాయి.
ఇప్పుడు ఫైనల్ ఏం రేట్ వరకు వస్తాను?
అంటే ఇంకా కస్టమర్ డైరెక్ట్ మన ఫామ్కు విజిట్ చేసి మాట్లాడుకుంటే దాన్ని బట్టి నెగోషియబుల్గా ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు.
ఇప్పుడు పాలు ఎంత తీయచ్చు అన్న ఈ రెండు?
ఇప్పుడు ఇది వచ్చేసి మనకు రెండో ఈత అన్న. రెండో ఈతది రైతుకు ఫస్ట్ ఫస్ట్ ఈత రైతు దగ్గర ఒక వన్ టైం వచ్చేసి పదకొండు లీటర్లు ఇచ్చిందంట, పదకొండు లీటర్లు.
ఒక పూటకి పదకొండు.
ఇది తొలసూరిది మనం పెట్టే దానాన్ని మేతని మెయింటెనెన్స్ బట్టి ఇది కూడా ఒక ఏడు లీటర్ల వరకు ఇది ఇవ్వచ్చు.
మీరు ఎక్కువ ఏమేమి దానాలు వాడుతుంటారు?
మేము వచ్చేసి రెగ్యులర్గా మన లోకల్ రైతులు ఏవేవైతే వాడతారో ఆ ఆ దానాలు వాడే సెట్ అయ్యేటట్టుగానే పత్తి చెక్క కానీ, మక్కపిండి కానీ, గోధుమ కానీ, మురుకులు కానీ ఇవే వాడుతున్నాం.
ఇది దీనికి ఎన్ని రోజులు టైం పడుతుందా ఈయనని?
అది వచ్చేసి ఒక వారం లోపే అవుతుంది అన్న, వారం రోజుల టైం ఉంది.
వారం రోజులు టైం. క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా ఫస్ట్ యాక్టివేషన్ నాలుగు పళ్ళ మీద ఉందని చెప్తుంది. అన్న ఇది నా
ఇది అన్న ఈరోజు ఇంతకుముందుకే ఇది వచ్చేసి సేల్ అయిపోయింది అన్న.
రేట్ చెప్తారా? సేల్ అయిపోయిందా అన్న?
ఇది ఎయిటీ టూ థౌజండ్కి పోయిందన్న.
ఏం రేటుకి పోయిందా? ఎయిటీ టూ థౌసండ్ చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది. ఏం దూడన్నా దీన్ని?
ఆరు దూడన్న,
ఆరు దూడ చూసుకోవచ్చు. మనకు క్వాలిటీ కూడా బాగుంది. ఎన్ని పళ్ళ మీద ఉందా?
నాలుగు పండ్ల మీద ఉందన్న.
నాలుగు పళ్ళ మీద. నాలుగు పళ్ళ మీద ఉంది. క్వాలిటీ కూడా బాగుంది అన్న. ఇది ఉందా సేల్ అయిపోయిందా?
సేల్ అయిపోయిందన్న. ఇది కూడా ఇది సెవెంటీ టూ థౌజండ్కి ఇచ్చినామన్న.
ఏం రేట్కి పోయిందా? సెవెంటీ టూ థౌసండ్ చూసుకోవచ్చు. ఇది కూడా సేల్ అయిపోయింది అని చెప్తుంది. సెవెంటీ టూ థౌసండ్. ఎన్ని పళ్ళ మీద ఉందా?
ఇదన్న రెండు పండ్ల మీద ఉందన్న.
వినడానికి ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
ఈనడానికి ఒక ఐదు రోజుల టైం ఉందన్న. ఇది
ఇంకొక ఐదు రోజులు టైం పడుతుంది. చూసుకోవచ్చు. ఇంకొక ఐదు రోజులు టైం పడుతుంది అని చెప్తుంది. వినడానికి క్వాలిటీ కూడా బాగుంది అన్న. మీరు ఎక్కడి నుంచి చేస్తుంటారన్న ఆవులు?
ఇది చింతామణి కస్టమర్ని బట్టి అన్న, వాళ్ళు ఎక్కడ నచ్చితే అక్కడ వాళ్ళకు చింతామణి ఇస్తాం.
మీరు ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ చింతామణి చూసుకోవచ్చు. వీళ్ళు ఎక్కువ చింతామణి.
క్వాలిటీ కూడా బాగుంది. ఇది రెండు పళ్ళ అన్న?
రెండు పళ్ళన్న.
రెండు పళ్ళ మీద ఉందన్న. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ నెంబర్ చెప్పాను.
Eight triple five nine six nine seven nine zero.
Eight triple five nine six nine seven nine zero. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఆమన్గల్, సంకటోన్పల్లి గ్రామం, రంగారెడ్డి డిస్టిక్. క్రాస్ బ్రీడ్ అన్న తీసుకోవచ్చు.
క్రాస్ బ్రీడ్ అనేది.
క్రాస్ బ్రీడ్ చిన్న రైతులకు అయితే బాగా యూజ్ అవుతుంది అన్న. ఇది ఒక రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుండొచ్చు అన్న?
ఇది వచ్చేసి ఒక పూటకు తొమ్మిది లీటర్లు అన్న, ఒక రోజుకి వచ్చేసి పద్దెనిమిది లీటర్ల పాలు ఇస్తుంది.
రోజుకి వచ్చేసి పద్దెనిమిది లీటర్లు. ఏం రేట్ చెప్తారన్న దీనికి?
దీనికి తొంభై ఐదు వేలు చెప్తున్నాం అన్న.
తొంభై ఐదు వేలు రేట్ చెప్తారు. ఫైనల్గా ఏం రేట్కి వస్తాను?
కస్టమర్ వచ్చి రైతు మన దగ్గరకు వచ్చి నచ్చుకొని చేసి చేస్తే చూసి చేసే ఇస్తాము. ఎట్లా అంటే మనం చెప్పినంత కూడా కాదు కదా, వాళ్ళని
ఒక ఎయిటీ ఫైవ్ వరకు వస్తుంది సార్.
ఎయిటీ ఫైవ్ వరకు వస్తుంది, ఇంకా కొంచెం అటు ఇటుగా కూడా అవుతుంది రైతుని బట్టి, ఖచ్చితంగా తీసుకోండి, నెగోషియబుల్.
ఇక్కడ వచ్చి నేను నా దీని గురించి చెప్పాను అన్న. ఇది కూడా క్రాస్ బ్రీడ్
ఇది కూడా క్రాస్ బ్రీడ్ అయినా. ఇది పూటకు వచ్చేసి పది లీటర్ల పాలు ఇస్తుంది. డెలివరీ అయ్యి వన్ వీక్ అవుతుంది.
ఏం రేట్ చెప్తారా?
ఇది వచ్చేసి మనం ఎయిటీ థౌసండ్ చెప్తున్నాం అన్న.
Eighty thousand. Final ఎంతకు వస్తుంది?
ఫైనల్ వచ్చేసి మనకు సెవెంటీ వరకు వస్తుంది అన్న.
ఫైనల్ వచ్చేసి సెవెంటీ వరకు వస్తుంది. తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు పూటలు పాలు తీసుకోవచ్చు.
ఈని నావలకు ఖచ్చితంగా అన్న రెండు పూటలు కాకుండా వాళ్ళు మూడు పూటలు ఉండి చేసి చూసుకోవడానికి వాళ్ళు చూసుకున్నాక నమ్మకం కలుగుతూనే తీసుకుపోవచ్చు.
చాలా మంది గ్యారంటీలు అడతారు, మీరు దేనికి దేనికి గ్యారంటీ ఇస్తారు?
దేని దేనికంటే ఈనిన దానికైతేనేమో మేము కూడా రెండు మూడు పూటలు పిండుతాం కాబట్టి వాళ్ళని కూడా రెండు పూటలు పిండుకొని తీసుకొని పోమని చెప్తాము. అదే ఈయననైన ఆవులు అయితేనేమో దాంట్లో పండ్లేంది, మేతేంది, ఆవు హెల్దీగా ఉందా లేదా, నాలుగు సార్లు క్లియర్గా పాలు వస్తున్నాయా లేదా అనేది చూసుకోవచ్చు.
అంటే మామూలుగా ఇట్లా ఇస్తారు కానీ కన్ను పెళ్ళికి గుళ్ళ మీద గ్యారంటీ ఇస్తారు కదా, అట్లా మీ దగ్గర పాలకైతే గ్యారంటీ లేదు.
గ్యారంటీ ఇస్తామన్నా. పాలకైతే గ్యారంటీ లేదు. ఈనిందంటేనేమో రెండు పూటలు పిండి చూసుకోవచ్చు, ఈయననైంది అయితే లేదు,
ఈయనైన దానికి పాల గ్యారంటీ, ఈయన దానికి పాల గ్యారంటీ ఉంటుంది, ఈయన దానికి కాకపోతే ఈయన దానికి రెండు పూటలు కాకపోతే మూడు పూటలు.
పాల గ్యారంటీ లేదు. మూడు పూటలు చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు రైతు ఇక్కడ ఉండి.
అన్న ఇప్పుడు లాంగ్ నుంచి వస్తారు కదా, అక్కడ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఇంకా ట్రాన్స్పోర్ట్ అవన్నీ అవైలబుల్ ఉంది.
వాళ్ళు వాళ్ళకు కన్వీనియంట్ మాకు ఆమన్గల్ బస్ స్టాప్ అవుతుంది, వాళ్ళకు ఆమన్గల్లో దిగి ఫోన్ చేస్తే మేమే వెహికల్ పంపించి పికప్ చేసుకుంటాము. వాళ్ళకు ఉండడానికి రూమ్, స్టేయింగ్ అన్ని, ఫుడ్ అంతా మేమే చూసుకుంటాము. వాళ్ళు రెండు రోజులు ఉండి కూడా చూసుకొని పోవచ్చు.
ఇక్కడ నుంచి ఇక్కడ ఉండి మరి కొన్న తర్వాత కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ఉంది అని ఎన్ని అవైలబుల్
ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది, ఇక్కడికి వెళ్ళి మేము ట్రాన్స్పోర్ట్ కూడా అరేంజ్ చేస్తాము. తర్వాత వాళ్ళకి ఇక్కడ నచ్చకుంటే కూడా మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చిన దాంట్లో కూడా వాళ్ళకు చూ చూపిస్తాము. ఈయననైనా దొరుకుతాయి, ఈయనే దొరుకుతాయి అన్న,
మామూలుగా ఓన్లీ హెచ్ఎఫ్ వస్తాయి, జెర్సీ,
అన్నీ అన్న, అన్నీ అన్న రైతుల వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి హెచ్ఎఫ్, క్రాసు, సాయివాలు అన్ని అన్ని రకాలుగా దొరుకుతాయి అన్న.
హెచ్ఎఫ్, జెర్సీ, సైవాల్ క్రాస్ అవన్నీ.